రామాంచ రాజేందర్, ఇంకా ఇరవై పాటలు ఒక ఓరుగల్లు జిల్లాలోనే రికార్డుకు సిద్ధంగా ఉన్నాయి. ప్రవీణ్ అన్న నెక్స్ట్ నా పాట రిలీజ్ అవుతుంది అన్న కవి గాయకులు రాజేందర్ రామాంచ. ఏది ఇప్పుడు మన ఇదే మాదిగ ఉద్యమం మీద, అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఉద్యమం మీద ఇంకొక ఇరవై పాటలు రెడీగా ఉన్నాయట. ఇక మనోడే ఇరవై పాటలు రెడీగా ఉన్నాయంటే నిన్న వాళ్ళు ఇంకో యాభై పాటలు రెడీ చేసిందని వాళ్ళు అంటారు. వివేకు, నీకు మొత్తం బ్యాండ్ బాజాయేటట్టే ఉన్నది. నీ మంత్రి పదవి కోసం నీ మంత్రి పదవి కోసం అనవసరంగా మంచి హృదయం ఉన్న కొంతమంది మళ్ళా మైండ్ని మొత్తం పొల్యూట్ చేసి పనిచేసినావు. అనవసరంగా మాదిగల మనసును విరిచే పని ప్రయత్నం చేసినావు. మాదిగలలో ఈరోజు అశాంతిని నింపినావు నువ్వు. మాదిగలలో అశాంతిని నింపినావు నువ్వు. కలిసి ఉన్నోళ్ళ కలిసి ఉన్నోళ్ళ మధ్య చిచ్చు పెట్టినావు నువ్వు ఎమ్మెల్యే వివేక్. ఏనాడన్నా మాదిగ వారు మాలలను ఒక మాట అన్నారా? తెలిసి తెలవని మాలలు మాటలు జారినా కూడా పట్టించుకోలే. చరిత్రను వక్రీకరిస్తారు, ఉద్యమాన్ని వక్రీకరిస్తారు. ఆయనే వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు నాకు మాదిగలు ఎవరు ఓట్లు వేయలేదు, మాలల ఓట్లతోటి నేను గెలిచిన అంటున్నారు కదా, రాజీనామాకు సిద్ధమా మీరు? వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు నువ్వు రాజీనామాకు సిద్ధమా? రాజీనామా చేసి మళ్ళీ ఈసారి ఏమనంటే నాకు మాదిగల ఓట్లు వద్దు అని చెప్పు, నాకు మాదిగల ఓట్లు వద్దు, ఒక మాలలే నాకు ఓటేయండి అను. అసలు వర్ధన్నపేటలో మాలల జనాభా ఎంత? అక్కడ మాదిగల ఓట్లు ఎక్కువ ఉన్నాయా, మాలల ఓట్లు ఎక్కువ ఉన్నాయా? ఎందుకంత దురుసుగా మాట్లాడుతున్నారు మీరు? ఎందుకంత లైన్ దాటి మాట్లాడుతున్నారు మీరు? వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు మీకే ఇది. ఒకవేళ నిజంగా నీకు అంత నీతి ఉంటే, అంత దమ్ము ఉంటే, మాలల ఓట్లతోటే నేను వర్ధన్నపేటలో గెలిచిన అనే దమ్ము నీకుంటే, ఆ ధైర్యం నీకుంటే ఇమ్మీడియట్లీ నువ్వు రాజీనామా చేసి ఉప ఎన్నికకు రా. అక్కడ మాదిగల సత్తా ఏందో చూపెడతారు. అక్కడ ఉన్న రమేష్ మంచోడు కాక నీకు ఆ పరిస్థితి వచ్చింది, నువ్వు గెలిచే పరిస్థితి. ఆయన మాదిగలను కనుక పట్టించుకుంటే ఈ పరిస్థితి రాకపో. ఆయనేమో రెండుసార్లు గెలిచి నాకేం తిరిగేది అని ఆయన రెచ్చిపోయిండు. గెలిచే ఓట్లున్నాయా వర్ధన్నపేటల మాలలకు? అటు స్టేషన్ కాన్పూర్ కావచ్చు, అది వర్ధన్నపేట కావచ్చు, అది మాదిగ స్థానాలు కదా. ఇటు ఎమ్మెల్యే వివేక్, ఇటు నువ్వు, ఇద్దరు మీకు ఉంటుంది ఇక మీ ఇద్దరికి, ఎందుకంటే మీరే చిచ్చు పెట్టింది.